శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దేవస్థానం పాప నాయుడుపేట ఏర్పేడు మండలం తిరుపతి జిల్లా మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానం 15వ తేదీ అనగా ఈరోజు ఉదయం 5 గంటలకు అభిషేకం జరిగింది. శ్రీ అత్తూరు మోహన్ రెడ్డి, వచ్చేల్ కరుణాకర్ రెడ్డి, అత్తూరు గ్రామం వాళ్ళ కుటుంబ సభ్యులు 8 గంటల నుండి అభిషేకం జరిగింది. ఇందులో పాల్గొన్న మహాశ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా ఆలయ చైర్మన్ గారు, ఈవో గారు శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలంలోని గుడి మలవరం టెంపుల్లోని హ్యాండీక్యాప్టర్ మహిళలను తిరుపతి జిల్లా అడిషనల్ ఎస్పీ గారు మానవత్వం చాటుకున్నారు. ఇందులో ఏర్పేడు ఎంఆర్ఓ గారు, ఆలయ చైర్మన్ గారు, ఈవో గారు ధన్యవాదాలు తెలిపారు.
500. గంధవల్లి రాజేంద్ర కరెంట్ డిపార్ట్మెంట్ 5. కర్రివందల బద్రీనాథ్ తేజస్విని 110 రూపాయలు. పద్మ ఆప్టికల్స్ రైల్వే కోడూరు 216 రూపాయలు.
అన్నదానానికి మాత్రమే మనకి పుట్టింది. అదేవిధంగా అన్నదానానికి కోపేల్ చంద్ర గారు రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయ్, కోపేల్ చంద్ర గారు రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయ్. అలానే జి నరసింహారెడ్డి తరిగొండ 201 రూపాయి. పి రుచికా.
ఓం నమ శివాయ. పాపానాయుడుపేట గ్రామంలో స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారికి మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలలో నిన్న స్వామివారికి 14వ తారీఖు శనివారం సాయంత్రం 7 గంటలకు అంకురార్పణ జరిగి ధ్వజారోహణం జరిగింది.
కోపేల్ చంద్ర గారు దయచేసి కౌంటర్ వద్దకు రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాము.
తదుపరి ఈరోజు 15వ తారీఖు ఆదివారం స్వామివారికి ప్రాతకాలంలో సుప్రభాత సేవ ముగించుకొని తదుపరి ఏకవార రుద్రాభిషేకం చేసి భక్తులకు స్వామి అమ్మవార్ల దర్శనమిచ్చారు. తదుపరి స్వామి అమ్మవార్ల దర్శనం కోసం పెద్ద సంఖ్యలో పాపానాయుడుపేట గ్రామంలో, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా తండోపతండాలుగా విచ్చేశారు.
హర హర మహాదేవ శంభో శంకర. పాపానాయుడుపేట గ్రామవాసులకు ఒకే విజ్ఞప్తి, శివాలయం నందు గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరు వేంచేసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరి మరి కోరుతున్నాం.
స్వామివారి యొక్క విశిష్టత బ్రహ్మసూత్రము ఉత్తర ముఖాన ఉండడం ఇక్కడ విశిష్టత. స్వామివారు కోరిన వరాన్ని ప్రసాదించే కొంగు బంగారంగా ఈ గ్రామంలో భ్రమరాంబ మల్లికార్జునుడిగా పూజలు అందుకుంటున్నారు.
హర హర మహాదేవ శంభో శంకర.
ప్రతి సోమవారము స్వామి అమ్మవార్లకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున యావత్ భక్తాదులందరూ కూడా స్వామి అమ్మవార్లను దర్శించి భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కాగలరని మరీ మరీ కోరుచున్నాము. అలాగే తిరుపతి జిల్లాలోనే ఈ యొక్క ఉత్తర ముఖాన ఉన్నటువంటి బ్రహ్మసూత్రం కలిగినటువంటి ఏకైక లింగం పాపానాయుడుపేటలో స్వర్ణముఖి నది ఒడ్డున స్వయంభుగా వెలిసిన శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి లింగం. ఓం నమ పార్వతీపతయే, హర హర మహాదేవ, శంభో శంకర.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహా వెలసియుండు పరమ పవిత్ర
శివాలయం నందు గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
పాపానాయుడుపేట గ్రామంలో పరమ పవిత్రమైన స్వర్ణముఖి నది ఒడ్డున వెలసి భక్తులచే విశేషమైన పూజలు అందుకుంటున్న శ్రీ భ్రమరాంబాదేవి మల్లికార్జున స్వామి ఆలయం చాలా ప్రసిద్ధిగాంచినది. ఎందుకంటే ఈ ఆలయంలో ఏ కోరిక కోరుకున్నా శీఘ్రంగా నెరవేర్చి భక్తులచే విశేషమైన సేవలు అందుకుంటూ ఉంటాడు. అందుకే భక్తవత్సలుడని కూడా అంటారు. అటువంటి భక్తవత్సలునికి మన గ్రామంలో కళ్యాణోత్సవంకి సుమారు ఒక 200 మంది వస్తారు. ఆ తదుపరి మంగళగౌరి వ్రతం జరుగుతుంది. ఆ తర్వాత మృత్యుంజయ మహామంత్రం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా భక్తులచే విశేషంగా వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తారు. అటువంటి పవిత్రత కలిగిన శ్రీ భ్రమరాంబాదేవి మల్లికార్జున స్వామి ఆలయం మా గ్రామంలో ఉండడం మేము పూర్వజన్మలో చేసుకున్న సుకృతం. అందుకనేసి అందరికీ కూడా మేము ఈ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఓం నమః శివాయ. ఈ సందర్భముగా మేము వీడియో మిత్రులకి, భక్త పోషకులకు, భక్తాదులకు, గ్రామ పెద్దలకు, చిన్నలకు, అందరికీ కూడా, మహిళలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏ కార్యక్రమం తలపెట్టినా అందరూ కూడా ఎంతో భక్తి భావంతో వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు.
తిరుపతి గ్రామ వాస్తవ్యులు వెంకటరమణ గారు మహాశివరాత్రి సందర్భంగా భక్తితో 201 రూపాయలు కలిగించారు.
కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ దేవదేవుని ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మరి మరి కోరుకుంటున్నాం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, జయ దేవ శంభో శంకర, శివ శివ మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.